మొదటిది వృషభ రాశి. ఈ రాశికి అత్యంత శుభుడైన రవి సప్తమ కేంద్ర సంచారం వలన ఉన్నత స్థాయి కుటుంబంతో పెళ్లి సంబంధాలు కుదురుతాయి. ప్రభుత్వం నుంచి ఆశించిన గుర్తింపు లభిస్తుంది. భాగస్వామ్య వ్యాపారాల్లో విభేదాలు, వివాదాలు పరిష్కారం అయిపోతాయి. సొంత ఇంటి కల నెరవేరుతుందని కూడా నిపుణులు చెబుతూ ఉన్నారు. ఇక తండ్రి వైపు నుంచి ఆస్తి కలిసి వస్తుంది. కుటుంబంలో సుఖసంతులు వస్తాయి. ఉద్యోగులకు హోదాలు పెరుగుతాయి. అధికారుల ఆదరణ లభిస్తుంది. వ్యక్తిగత సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఇక తదుపరి కర్కట రాశి. ఈ రాశికి ధనాధిపతి అయిన రవి పంచమ స్థానంలో సంచారం వలన ధనపరంగా ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా విజయమవుతుంది. ఆదాయము ఇబ్బడి ముబ్బడిగా వృద్ధి చెందుతుంది. పిల్లలు ఘన విజయాలు సాధిస్తారు. సంతాన యోగానికి అవకాశం ఉంది. ఉద్యోగంలో ప్రతిభా పాఠకులకు గుర్తింపు లభిస్తుంది. ప్రభుత్వ మూలక ధనలాభ సూచనలున్నాయి. షేర్లు, సెక్యులేషన్లు, ఇతర ఆర్థిక లావాదేవీలు బాగా లభిస్తాయి. మాటకు బాగా విలువ పెరుగుతుంది. ఇక తదుపరి సింహరాశి. రాశ్యాధిపతి రవి చతుర్థ స్థానంలో సంచారం చేయడం వల్ల గృహ వాహన ప్రయత్నాలు తప్పకుండా సఫలమవుతాయి. వృత్తి ఉద్యోగాల్లోనే కాక సామాజికంగా కూడా హోదా స్థాయి పెరిగే అవకాశం ఉంది. ఆస్తి వివాదం పరిష్కారమై విలువైన ఆస్తి కలిసి వస్తుంది. ఆస్తిపాస్తుల విలువ కూడా బాగా పెరుగుతుంది. అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందే అవకాశం ఉంది. కుటుంబ జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. వృత్తి ఉద్యోగాలలో, వ్యాపారాలలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. తదుపరి వృశ్చిక రాశి. దశమాధిపతిగా ఈ రాశిలో రవి సంచారం వలన ఉద్యోగపరంగా కీలకమైన శుభ పరిణామాలు తప్పకుండా చోటు చేసుకుంటాయి. ఉద్యోగానికి సంబంధించి ఎటువంటి ప్రయత్నమైనా సఫలమవుతుంది. ఉద్యోగంలో స్థిరత్వానికి, పదోన్నతికి అవకాశం ఉంది. మరింత మంచి అవకాశంలోకి మారడానికి అవకాశం కలుగుతుంది. నిరుద్యోగులకు అనేక ఆఫర్లు అందుతున్నాయి. వృత్తి వ్యాపారాల్లో లాభాలు పెరిగి నష్టాల నుంచి బయటపడే అవకాశం ఉంది. పిత్రార్జితం లభించే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక తదుపరి మకర రాశి. ఈ రాశికి లాభస్థానంలో రవి సంచారం వలన ఉద్యోగంలో పదోన్నతికి అధికారుల ఆదరణ మరింత పెరగడానికి అవకాశం ఉంది. అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందుతుంది. అనారోగ్య సమస్య నుంచి దాదాపు పూర్తిగా ఉపశమనం లభిస్తుంది. ప్రభుత్వ పరంగా ఊహించిన లాభాలు కలుగుతాయి. తండ్రి ఆస్తుల నుండి ఆస్తిపాస్తులు లభిస్తాయి. వృత్తి వ్యాపారాల్లో సమస్యలు, ఆటంకాలు తొలగిపోతాయి. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. పెళ్లి, ఉద్యోగ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఇక చివరిగా కుంభరాశి వారు. ఈ కుంభరాశి వారికి దశమ స్థానంలో రవి సంచారం వలన నిరుద్యోగులకే కాక ఉద్యోగులకు సైతం మంచి ఆఫర్లు అందే అవకాశం ఉంది. ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడుతుంది. వృత్తి వ్యాపారాల్లో నష్టాలు, ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు బయటపడడం జరుగుతుంది. ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్లడం జరుగుతుంది. ఉద్యోగంలో సహచరుడితో పెళ్లి సంబంధం కుదిరే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక ప్రేమ వ్యవహారాలు సుఖాంతమయ్యే సూచనలు కల్పిస్తున్నాయి.
వ్యక్తిగత సమస్యలు కూడా తగ్గుముఖం పడుతున్నాయి. సో ఫ్రెండ్స్, విన్నారుగా మరి. ఇటువంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. ధన్యవాదాలు. గురుభ్యో నమః. ఈ నెల 17 నుంచి డిసెంబర్ 16 వరకు రవి వృశ్చిక రాశిలో సంచారం చేయడం జరుగుతుంది. అయితే ఈ రాశిలో రవి దాదాపు ఉచ్చబలంతో సంచరిస్తాడు. అందువల్ల కొన్ని రాశుల వారికి రవిరాజ యోగాలనిచ్చే అవకాశం ఉంది. మరి ఆ రాశులేంటో ఇప్పుడు చూద్దాం. నవంబర్ నెల 17 నుంచి డిసెంబర్ 17 వరకు రవి వృశ్చిక రాశిలో సంచారం చేయడం వలన రవి దాదాపు ఉచ్చబలంతో సంచరిస్తాడు. అందువల్ల కొన్ని రాశుల వారికి రవిరాజ యోగాలు వచ్చే అవకాశం ఉంది. వాటిలో వృషభం, కర్కటం, సింహం, వృశ్చికం, మకరం, కుంభరాశులు. వీరి జీవితాలలో అనేక సానుకూల మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. కొత్తగా అనేక ఆదాయ ఉద్యోగ అవకాశాలు కూడా కలిసి వస్తాయి. అందులో మొదటిది వృషభ రాశి. ఈ రాశికి అత్యంత శుభుడైన రవి సప్తమ కేంద్ర సంచారం వలన ఉన్నత స్థాయి కుటుంబంతో పెళ్లి సంబంధాలు కుదురుతాయి. ప్రభుత్వం నుంచి ఆశించిన గుర్తింపు లభిస్తుంది. భాగస్వామ్య వ్యాపారాల్లో విభేదాలు, వివాదాలు పరిష్కారం అయిపోతాయి. సొంత ఇంటి కల నెరవేరుతుందని కూడా నిపుణులు చెబుతూ ఉన్నారు. ఇక తండ్రి వైపు నుంచి ఆస్తి కలిసి వస్తుంది. కుటుంబంలో సుఖసంతులు వస్తాయి. ఉద్యోగులకు హోదాలు పెరుగుతాయి. అధికారుల ఆదరణ లభిస్తుంది. వ్యక్తిగత సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఇక తదుపరి కర్కట రాశి. ఈ రాశికి ధనాధిపతి అయిన రవి పంచమ స్థానంలో సంచారం వలన ధనపరంగా ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా విజయమవుతుంది. ఆదాయము ఇబ్బడి ముబ్బడిగా వృద్ధి చెందుతుంది. పిల్లలు ఘన విజయాలు సాధిస్తారు. సంతాన యోగానికి అవకాశం ఉంది. ఉద్యోగంలో ప్రతిభా పాఠకులకు గుర్తింపు లభిస్తుంది. ప్రభుత్వ మూలక ధనలాభ సూచనలున్నాయి. షేర్లు, సెక్యులేషన్లు, ఇతర ఆర్థిక లావాదేవీలు బాగా లభిస్తాయి. మాటకు బాగా విలువ పెరుగుతుంది. ఇక తదుపరి సింహరాశి. రాశ్యాధిపతి రవి చతుర్థ స్థానంలో సంచారం చేయడం వల్ల గృహ వాహన ప్రయత్నాలు తప్పకుండా సఫలమవుతాయి. వృత్తి ఉద్యోగాల్లోనే కాక సామాజికంగా కూడా హోదా స్థాయి పెరిగే అవకాశం ఉంది. ఆస్తి వివాదం పరిష్కారమై విలువైన ఆస్తి కలిసి వస్తుంది. ఆస్తిపాస్తుల విలువ కూడా బాగా పెరుగుతుంది. అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందే అవకాశం ఉంది. కుటుంబ జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. వృత్తి ఉద్యోగాలలో, వ్యాపారాలలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. తదుపరి వృశ్చిక రాశి. దశమాధిపతిగా ఈ రాశిలో రవి సంచారం వలన ఉద్యోగపరంగా కీలకమైన శుభ పరిణామాలు తప్పకుండా చోటు చేసుకుంటాయి. ఉద్యోగానికి సంబంధించి ఎటువంటి ప్రయత్నమైనా సఫలమవుతుంది. ఉద్యోగంలో స్థిరత్వానికి, పదోన్నతికి అవకాశం ఉంది. మరింత మంచి అవకాశంలోకి మారడానికి అవకాశం కలుగుతుంది. నిరుద్యోగులకు అనేక ఆఫర్లు అందుతున్నాయి. వృత్తి వ్యాపారాల్లో లాభాలు పెరిగి నష్టాల నుంచి బయటపడే అవకాశం ఉంది. పిత్రార్జితం లభించే అవకాశం కూడా కనిపిస్తుంది.
ఇక తదుపరి మకర రాశి. ఈ రాశికి లాభస్థానంలో రవి సంచారం వలన ఉద్యోగంలో పదోన్నతికి అధికారుల ఆదరణ మరింత పెరగడానికి అవకాశం ఉంది. అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందుతుంది. అనారోగ్య సమస్య నుంచి దాదాపు పూర్తిగా ఉపశమనం లభిస్తుంది. ప్రభుత్వ పరంగా ఊహించిన లాభాలు కలుగుతాయి. తండ్రి ఆస్తుల నుండి ఆస్తిపాస్తులు లభిస్తాయి. వృత్తి వ్యాపారాల్లో సమస్యలు, ఆటంకాలు తొలగిపోతాయి. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. పెళ్లి, ఉద్యోగ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఇక చివరిగా కుంభరాశి వారు. ఈ కుంభరాశి వారికి దశమ స్థానంలో రవి సంచారం వలన నిరుద్యోగులకే కాక ఉద్యోగులకు సైతం మంచి ఆఫర్లు అందే అవకాశం ఉంది. ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడుతుంది. వృత్తి వ్యాపారాల్లో నష్టాలు, ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు బయటపడడం జరుగుతుంది. ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్లడం జరుగుతుంది. ఉద్యోగంలో సహచరుడితో పెళ్లి సంబంధం కుదిరే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక ప్రేమ వ్యవహారాలు సుఖాంతమయ్యే సూచనలు కల్పిస్తున్నాయి. వ్యక్తిగత సమస్యలు కూడా తగ్గుముఖం పడుతున్నాయి. సో ఫ్రెండ్స్, విన్నారుగా మరి. ఇటువంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. ధన్యవాదాలు. గురుభ్యో నమః. ఈ నెల 17 నుంచి డిసెంబర్ 16 వరకు రవి వృశ్చిక రాశిలో సంచారం చేయడం జరుగుతుంది. అయితే ఈ రాశిలో రవి దాదాపు ఉచ్చబలంతో సంచరిస్తాడు. అందువల్ల కొన్ని రాశుల వారికి రవిరాజ యోగాలనిచ్చే అవకాశం ఉంది. మరి ఆ రాశులేంటో ఇప్పుడు చూద్దాం. నవంబర్ నెల 17 నుంచి డిసెంబర్ 15 వరకు రవి వృశ్చిక రాశిలో సంచారం చేయడం వలన రవి దాదాపు ఉచ్చబలంతో సంచరిస్తాడు. అందువల్ల కొన్ని రాశుల వారికి రవిరాజ యోగాలు వచ్చే అవకాశం ఉంది. వాటిలో వృషభం, కర్కటం, సింహం, వృశ్చికం, మకరం, కుంభరాశులు. వీరి జీవితాలలో అనేక సానుకూల మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. కొత్తగా అనేక ఆదాయ, ఉద్యోగ అవకాశాలు కూడా కలిసి వస్తాయి. అందులో మొదటిది వృషభ రాశి. ఈ రాశికి అత్యంత శుభుడైన రవి సప్తమ కేంద్ర సంచారం వలన ఉన్నత స్థాయి కుటుంబంతో పెళ్లి సంబంధాలు కుదురుతాయి. ప్రభుత్వం నుంచి ఆశించిన గుర్తింపు లభిస్తుంది. భాగస్వామ్య వ్యాపారాల్లో విభేదాలు, వివాదాలు పరిష్కారం అయిపోతాయి. సొంత ఇంటి కల నెరవేరుతుందని కూడా నిపుణులు చెబుతూ ఉన్నారు. ఇక తండ్రి వైపు నుంచి ఆస్తి కలిసి వస్తుంది. కుటుంబంలో సుఖసంతులు వస్తాయి. ఉద్యోగులకు హోదాలు పెరుగుతాయి. అధికారుల ఆదరణ లభిస్తుంది. వ్యక్తిగత సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఇక తదుపరి కర్కట రాశి. ఈ రాశికి ధనాధిపతి అయిన రవి పంచమ స్థానంలో సంచారం వలన ధనపరంగా ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా విజయమవుతుంది. ఆదాయము ఇబ్బడి ముబ్బడిగా వృద్ధి చెందుతుంది. పిల్లలు ఘన విజయాలు సాధిస్తారు. సంతాన యోగానికి అవకాశం ఉంది. ఉద్యోగంలో ప్రతిభా పాఠకులకు గుర్తింపు లభిస్తుంది. ప్రభుత్వ మూలక ధనలాభ సూచనలున్నాయి. షేర్లు, సెక్యులేషన్లు, ఇతర ఆర్థిక దేవతలు ఇతర ఆర్థిక లావాదేవీలు బాగా లభిస్తాయి. మాటకు బాగా విలువ పెరుగుతుంది. ఇక తదుపరి సింహరాశి. రాశ్యాధిపతి రవి చతుర్థ స్థానంలో సంచారం చేయడం వల్ల గృహ వాహన ప్రయత్నాలు తప్పకుండా సఫలమవుతాయి. వృత్తి ఉద్యోగాల్లోనే కాక సామాజికంగా కూడా హోదా స్థాయి పెరిగే అవకాశం ఉంది. ఆస్తి వివాదం పరిష్కారమై విలువైన ఆస్తి కలిసి వస్తుంది. ఆస్తిపాస్తుల విలువ కూడా బాగా పెరుగుతుంది. అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందే అవకాశం ఉంది. కుటుంబ జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. వృత్తి ఉద్యోగాలలో, వ్యాపారాలలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. తదుపరి వృశ్చిక రాశి. దశమాధిపతిగా ఈ రాశిలో రవి సంచారం వలన ఉద్యోగపరంగా కీలకమైన శుభ పరిణామాలు తప్పకుండా చోటు చేసుకుంటాయి. ఉద్యోగానికి సంబంధించి ఎటువంటి ప్రయత్నమైనా సఫలమవుతుంది. ఉద్యోగంలో స్థిరత్వానికి, పదోన్నతికి అవకాశం ఉంది. మరింత మంచి అవకాశంలోకి మారడానికి అవకాశం కలుగుతుంది. నిరుద్యోగులకు అనేక ఆఫర్లు అందుతున్నాయి. వృత్తి వ్యాపారాల్లో లాభాలు పెరిగి నష్టాల నుంచి బయటపడే అవకాశం ఉంది. పిత్రార్జితం లభించే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక తదుపరి మకర రాశి. ఈ రాశికి లాభస్థానంలో రవి సంచారం వలన ఉద్యోగంలో పదోన్నతికి అధికారుల ఆదరణ మరింత పెరగడానికి అవకాశం ఉంది. అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందుతుంది. అనారోగ్య సమస్య నుంచి దాదాపు పూర్తిగా ఉపశమనం లభిస్తుంది. ప్రభుత్వ పరంగా ఊహించిన లాభాలు కలుగుతాయి. తండ్రి ఆస్తుల నుండి ఆస్తిపాస్తులు లభిస్తాయి. వృత్తి వ్యాపారాల్లో సమస్యలు, ఆటంకాలు తొలగిపోతాయి. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. పెళ్లి, ఉద్యోగ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఇక చివరిగా కుంభరాశి వారు. ఈ కుంభరాశి వారికి దశమ స్థానంలో రవి సంచారం వలన నిరుద్యోగులకే కాక ఉద్యోగులకు సైతం మంచి ఆఫర్లు అందే అవకాశం ఉంది. ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడుతుంది. వృత్తి వ్యాపారాల్లో నష్టాలు, ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు బయటపడడం జరుగుతుంది. ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్లడం జరుగుతుంది. ఉద్యోగంలో సహచరుడితో పెళ్లి సంబంధం కుదిరే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక ప్రేమ వ్యవహారాలు సుఖాంతమయ్యే సూచనలు కల్పిస్తున్నాయి. వ్యక్తిగత సమస్యలు కూడా తగ్గుముఖం పడుతున్నాయి. సో ఫ్రెండ్స్, విన్నారుగా మరి. ఇటువంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. ధన్యవాదాలు. గురుభ్యో నమః. ఈ నెల 17 నుంచి డిసెంబర్ 16 వరకు రవి వృశ్చిక రాశిలో సంచారం చేయడం జరుగుతుంది. అయితే ఈ రాశిలో రవి దాదాపు ఉచ్చబలంతో సంచరిస్తాడు. అందువల్ల కొన్ని రాశుల వారికి రవిరాజ యోగాలనిచ్చే అవకాశం ఉంది. మరి ఆ రాశులేంటో ఇప్పుడు చూద్దాం. నవంబర్ నెల 17 నుంచి డిసెంబర్ 15 వరకు రవి వృశ్చిక రాశిలో సంచారం చేయడం వలన రవి దాదాపు ఉచ్చబలంతో సంచరిస్తాడు. అందువల్ల కొన్ని రాశుల వారికి రవిరాజ యోగాలు వచ్చే అవకాశం ఉంది. వాటిలో వృషభం, కర్కటం, సింహం, వృశ్చికం, మకరం, కుంభరాశులు. వీరి జీవితాలలో అనేక సానుకూల వీరి జీవితాలలో అనేక సానుకూల మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. కొత్తగా అనేక ఆదాయ ఉద్యోగ అవకాశాలు కూడా కలిసి వస్తాయి. అందులో మొదటిది వృషభ రాశి. ఈ రాశికి అత్యంత శుభుడైన రవి సప్తమ కేంద్ర సంచారం వలన ఉన్నత స్థాయి కుటుంబంతో పెళ్లి సంబంధాలు కుదురుతాయి. ప్రభుత్వం నుంచి ఆశించిన గుర్తింపు లభిస్తుంది. భాగస్వామ్య వ్యాపారాల్లో విభేదాలు, వివాదాలు పరిష్కారం అయిపోతాయి. సొంత ఇంటి కల నెరవేరుతుందని కూడా నిపుణులు చెబుతూ ఉన్నారు. ఇక తండ్రి వైపు నుంచి ఆస్తి కలిసి వస్తుంది. కుటుంబంలో సుఖసంతులు వస్తాయి. ఉద్యోగులకు హోదాలు పెరుగుతాయి. అధికారుల ఆదరణ లభిస్తుంది. వ్యక్తిగత సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఇక తదుపరి కర్కట రాశి. ఈ రాశికి ధనాధిపతి అయిన రవి పంచమ స్థానంలో సంచారం వలన ధనపరంగా ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా విజయమవుతుంది. ఆదాయము ఇబ్బడి ముబ్బడిగా వృద్ధి చెందుతుంది. పిల్లలు ఘన విజయాలు సాధిస్తారు. సంతాన యోగానికి అవకాశం ఉంది. ఉద్యోగంలో ప్రతిభా పాఠకులకు గుర్తింపు లభిస్తుంది. ప్రభుత్వ మూలక ధనలాభ సూచనలున్నాయి. షేర్లు, సెక్యులేషన్లు, ఇతర ఆర్థిక లావాదేవీలు బాగా లభిస్తాయి. మాటకు బాగా విలువ పెరుగుతుంది. ఇక తదుపరి సింహరాశి. రాశ్యాధిపతి రవి చతుర్థ స్థానంలో సంచారం చేయడం వల్ల గృహ వాహన ప్రయత్నాలు తప్పకుండా సఫలమవుతాయి. వృత్తి ఉద్యోగాల్లోనే కాక సామాజికంగా కూడా హోదా స్థాయి పెరిగే అవకాశం ఉంది. ఆస్తి వివాదం పరిష్కారమై విలువైన ఆస్తి కలిసి వస్తుంది. ఆస్తిపాస్తుల విలువ కూడా బాగా పెరుగుతుంది. అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందే అవకాశం ఉంది. కుటుంబ జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. వృత్తి ఉద్యోగాలలో, వ్యాపారాలలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. తదుపరి వృశ్చిక రాశి. దశమాధిపతిగా ఈ రాశిలో రవి సంచారం వలన ఉద్యోగపరంగా కీలకమైన శుభ పరిణామాలు తప్పకుండా చోటు చేసుకుంటాయి. ఉద్యోగానికి సంబంధించి ఎటువంటి ప్రయత్నమైనా సఫలమవుతుంది. ఉద్యోగంలో స్థిరత్వానికి, పదోన్నతికి అవకాశం ఉంది. మరింత మంచి అవకాశంలోకి మారడానికి అవకాశం కలుగుతుంది. నిరుద్యోగులకు అనేక ఆఫర్లు అందుతున్నాయి. వృత్తి వ్యాపారాల్లో లాభాలు పెరిగి నష్టాల నుంచి బయటపడే అవకాశం ఉంది. పిత్రార్జితం లభించే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక తదుపరి మకర రాశి. ఈ రాశికి లాభస్థానంలో రవి సంచారం వలన ఉద్యోగంలో పదోన్నతికి అధికారుల ఆదరణ మరింత పెరగడానికి అవకాశం ఉంది. అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందుతుంది. అనారోగ్య సమస్య నుంచి దాదాపు పూర్తిగా ఉపశమనం లభిస్తుంది. ప్రభుత్వ పరంగా ఊహించిన లాభాలు కలుగుతాయి. తండ్రి ఆస్తుల నుండి ఆస్తిపాస్తులు లభిస్తాయి. వృత్తి వ్యాపారాల్లో సమస్యలు, ఆటంకాలు తొలగిపోతాయి. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. పెళ్లి, ఉద్యోగ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఇక చివరిగా కుంభరాశి వారు. ఈ కుంభరాశి వారికి దశమ స్థానంలో రవి సంచారం వలన నిరుద్యోగులకే కాక ఉద్యోగులకు సైతం మంచి ఆఫర్లు అందే అవకాశం ఉంది. ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడుతుంది. వృత్తి వ్యాపారాల్లో నష్టాలు, ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు బయటపడడం జరుగుతుంది. ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్లడం జరుగుతుంది. ఉద్యోగంలో సహచరుడితో పెళ్లి సంబంధం కుదిరే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక ప్రేమ వ్యవహారాలు సుఖాంతమయ్యే సూచనలు కల్పిస్తున్నాయి.
వ్యక్తిగత సమస్యలు కూడా తగ్గుముఖం పడుతున్నాయి. సో ఫ్రెండ్స్, విన్నారుగా మరి. ఇటువంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. ధన్యవాదాలు. గురుభ్యో నమః. ఈ నెల 17 నుంచి డిసెంబర్ 16 వరకు రవి వృశ్చిక రాశిలో సంచారం చేయడం జరుగుతుంది. అయితే ఈ రాశిలో రవి దాదాపు ఉచ్చబలంతో సంచరిస్తాడు. అందువల్ల కొన్ని రాశుల వారికి రవిరాజ యోగాలనిచ్చే అవకాశం ఉంది. మరి ఆ రాశులేంటో ఇప్పుడు చూద్దాం. నవంబర్ నెల 17 నుంచి డిసెంబర్ 17 వరకు రవి వృశ్చిక రాశిలో సంచారం చేయడం వలన రవి దాదాపు ఉచ్చబలంతో సంచరిస్తాడు. అందువల్ల కొన్ని రాశుల వారికి రవిరాజ యోగాలు వచ్చే అవకాశం ఉంది. వాటిలో వృషభం, కర్కటం, సింహం, వృశ్చికం, మకరం, కుంభరాశులు. వీరి జీవితాలలో అనేక సానుకూల మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. కొత్తగా అనేక ఆదాయ ఉద్యోగ అవకాశాలు కూడా కలిసి వస్తాయి. అందులో మొదటిది వృషభ రాశి. ఈ రాశికి అత్యంత శుభుడైన రవి సప్తమ కేంద్ర సంచారం వలన ఉన్నత స్థాయి కుటుంబంతో పెళ్లి సంబంధాలు కుదురుతాయి. ప్రభుత్వం నుంచి ఆశించిన గుర్తింపు లభిస్తుంది. భాగస్వామ్య వ్యాపారాల్లో విభేదాలు, వివాదాలు పరిష్కారం అయిపోతాయి. సొంత ఇంటి కల నెరవేరుతుందని కూడా నిపుణులు చెబుతూ ఉన్నారు. ఇక తండ్రి వైపు నుంచి ఆస్తి కలిసి వస్తుంది. కుటుంబంలో సుఖసంతులు వస్తాయి. ఉద్యోగులకు హోదాలు పెరుగుతాయి. అధికారుల ఆదరణ లభిస్తుంది. వ్యక్తిగత సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఇక తదుపరి కర్కట రాశి. ఈ రాశికి ధనాధిపతి అయిన రవి పంచమ స్థానంలో సంచారం వలన ధనపరంగా ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా విజయమవుతుంది. ఆదాయము ఇబ్బడి ముబ్బడిగా వృద్ధి చెందుతుంది. పిల్లలు ఘన విజయాలు సాధిస్తారు. సంతాన యోగానికి అవకాశం ఉంది. ఉద్యోగంలో ప్రతిభా పాఠకులకు గుర్తింపు లభిస్తుంది. ప్రభుత్వ మూలక ధనలాభ సూచనలున్నాయి. షేర్లు, సెక్యులేషన్లు, ఇతర ఆర్థిక లావాదేవీలు బాగా లభిస్తాయి. మాటకు బాగా విలువ పెరుగుతుంది. ఇక తదుపరి సింహరాశి. రాశ్యాధిపతి రవి చతుర్థ స్థానంలో సంచారం చేయడం వల్ల గృహ వాహన ప్రయత్నాలు తప్పకుండా సఫలమవుతాయి. వృత్తి ఉద్యోగాల్లోనే కాక సామాజికంగా కూడా హోదా స్థాయి పెరిగే అవకాశం ఉంది. ఆస్తి వివాదం పరిష్కారమై విలువైన ఆస్తి కలిసి వస్తుంది. ఆస్తిపాస్తుల విలువ కూడా బాగా పెరుగుతుంది. అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందే అవకాశం ఉంది. కుటుంబ జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. వృత్తి ఉద్యోగాలలో, వ్యాపారాలలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. తదుపరి వృశ్చిక రాశి. దశమాధిపతిగా ఈ రాశిలో రవి సంచారం వలన ఉద్యోగపరంగా కీలకమైన శుభ పరిణామాలు తప్పకుండా చోటు చేసుకుంటాయి. ఉద్యోగానికి సంబంధించి ఎటువంటి ప్రయత్నమైనా సఫలమవుతుంది. ఉద్యోగంలో స్థిరత్వానికి, పదోన్నతికి అవకాశం ఉంది. మరింత మంచి అవకాశంలోకి మారడానికి అవకాశం కలుగుతుంది. నిరుద్యోగులకు అనేక ఆఫర్లు అందుతున్నాయి. వృత్తి వ్యాపారాల్లో లాభాలు పెరిగి నష్టాల నుంచి బయటపడే అవకాశం ఉంది. పిత్రార్జితం లభించే అవకాశం కూడా కనిపిస్తుంది.
ఇక తదుపరి మకర రాశి. ఈ రాశికి లాభస్థానంలో రవి సంచారం వలన ఉద్యోగంలో పదోన్నతికి అధికారుల ఆదరణ మరింత పెరగడానికి అవకాశం ఉంది. అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందుతుంది. అనారోగ్య సమస్య నుంచి దాదాపు పూర్తిగా ఉపశమనం లభిస్తుంది. ప్రభుత్వ పరంగా ఊహించిన లాభాలు కలుగుతాయి. తండ్రి ఆస్తుల నుండి ఆస్తిపాస్తులు లభిస్తాయి. వృత్తి వ్యాపారాల్లో సమస్యలు, ఆటంకాలు తొలగిపోతాయి. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. పెళ్లి, ఉద్యోగ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఇక చివరిగా కుంభరాశి వారు. ఈ కుంభరాశి వారికి దశమ స్థానంలో రవి సంచారం వలన నిరుద్యోగులకే కాక ఉద్యోగులకు సైతం మంచి ఆఫర్లు అందే అవకాశం ఉంది. ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడుతుంది. వృత్తి వ్యాపారాల్లో నష్టాలు, ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు బయటపడడం జరుగుతుంది. ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్లడం జరుగుతుంది. ఉద్యోగంలో సహచరుడితో పెళ్లి సంబంధం కుదిరే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక ప్రేమ వ్యవహారాలు సుఖాంతమయ్యే సూచనలు కల్పిస్తున్నాయి. వ్యక్తిగత సమస్యలు కూడా తగ్గుముఖం పడుతున్నాయి. సో ఫ్రెండ్స్, విన్నారుగా మరి. ఇటువంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. ధన్యవాదాలు. గురుభ్యో నమః. ఈ నెల 17 నుంచి డిసెంబర్ 16 వరకు రవి వృశ్చిక రాశిలో సంచారం చేయడం జరుగుతుంది. అయితే ఈ రాశిలో రవి దాదాపు ఉచ్చబలంతో సంచరిస్తాడు. అందువల్ల కొన్ని రాశుల వారికి రవిరాజ యోగాలనిచ్చే అవకాశం ఉంది. మరి ఆ రాశులేంటో ఇప్పుడు చూద్దాం. నవంబర్ నెల 17 నుంచి డిసెంబర్ 15 వరకు రవి వృశ్చిక రాశిలో సంచారం చేయడం వలన రవి దాదాపు ఉచ్చబలంతో సంచరిస్తాడు. అందువల్ల కొన్ని రాశుల వారికి రవిరాజ యోగాలు వచ్చే అవకాశం ఉంది. వాటిలో వృషభం, కర్కటం, సింహం, వృశ్చికం, మకరం, కుంభరాశులు. వీరి జీవితాలలో అనేక సానుకూల మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. కొత్తగా అనేక ఆదాయ, ఉద్యోగ అవకాశాలు కూడా కలిసి వస్తాయి. అందులో మొదటిది వృషభ రాశి. ఈ రాశికి అత్యంత శుభుడైన రవి సప్తమ కేంద్ర సంచారం వలన ఉన్నత స్థాయి కుటుంబంతో పెళ్లి సంబంధాలు కుదురుతాయి. ప్రభుత్వం నుంచి ఆశించిన గుర్తింపు లభిస్తుంది. భాగస్వామ్య వ్యాపారాల్లో విభేదాలు, వివాదాలు పరిష్కారం అయిపోతాయి. సొంత ఇంటి కల నెరవేరుతుందని కూడా నిపుణులు చెబుతూ ఉన్నారు. ఇక తండ్రి వైపు నుంచి ఆస్తి కలిసి వస్తుంది. కుటుంబంలో సుఖసంతులు వస్తాయి. ఉద్యోగులకు హోదాలు పెరుగుతాయి. అధికారుల ఆదరణ లభిస్తుంది. వ్యక్తిగత సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఇక తదుపరి కర్కట రాశి. ఈ రాశికి ధనాధిపతి అయిన రవి పంచమ స్థానంలో సంచారం వలన ధనపరంగా ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా విజయమవుతుంది. ఆదాయము ఇబ్బడి ముబ్బడిగా వృద్ధి చెందుతుంది. పిల్లలు ఘన విజయాలు సాధిస్తారు. సంతాన యోగానికి అవకాశం ఉంది. ఉద్యోగంలో ప్రతిభా పాఠకులకు గుర్తింపు లభిస్తుంది. ప్రభుత్వ మూలక ధనలాభ సూచనలున్నాయి. షేర్లు, సెక్యులేషన్లు, ఇతర ఆర్థిక దేవతలు ఇతర ఆర్థిక లావాదేవీలు బాగా లభిస్తాయి. మాటకు బాగా విలువ పెరుగుతుంది. ఇక తదుపరి సింహరాశి. రాశ్యాధిపతి రవి చతుర్థ స్థానంలో సంచారం చేయడం వల్ల గృహ వాహన ప్రయత్నాలు తప్పకుండా సఫలమవుతాయి. వృత్తి ఉద్యోగాల్లోనే కాక సామాజికంగా కూడా హోదా స్థాయి పెరిగే అవకాశం ఉంది. ఆస్తి వివాదం పరిష్కారమై విలువైన ఆస్తి కలిసి వస్తుంది. ఆస్తిపాస్తుల విలువ కూడా బాగా పెరుగుతుంది. అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందే అవకాశం ఉంది. కుటుంబ జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. వృత్తి ఉద్యోగాలలో, వ్యాపారాలలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. తదుపరి వృశ్చిక రాశి. దశమాధిపతిగా ఈ రాశిలో రవి సంచారం వలన ఉద్యోగపరంగా కీలకమైన శుభ పరిణామాలు తప్పకుండా చోటు చేసుకుంటాయి. ఉద్యోగానికి సంబంధించి ఎటువంటి ప్రయత్నమైనా సఫలమవుతుంది. ఉద్యోగంలో స్థిరత్వానికి, పదోన్నతికి అవకాశం ఉంది. మరింత మంచి అవకాశంలోకి మారడానికి అవకాశం కలుగుతుంది. నిరుద్యోగులకు అనేక ఆఫర్లు అందుతున్నాయి. వృత్తి వ్యాపారాల్లో లాభాలు పెరిగి నష్టాల నుంచి బయటపడే అవకాశం ఉంది. పిత్రార్జితం లభించే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక తదుపరి మకర రాశి. ఈ రాశికి లాభస్థానంలో రవి సంచారం వలన ఉద్యోగంలో పదోన్నతికి అధికారుల ఆదరణ మరింత పెరగడానికి అవకాశం ఉంది. అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందుతుంది. అనారోగ్య సమస్య నుంచి దాదాపు పూర్తిగా ఉపశమనం లభిస్తుంది. ప్రభుత్వ పరంగా ఊహించిన లాభాలు కలుగుతాయి. తండ్రి ఆస్తుల నుండి ఆస్తిపాస్తులు లభిస్తాయి. వృత్తి వ్యాపారాల్లో సమస్యలు, ఆటంకాలు తొలగిపోతాయి. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. పెళ్లి, ఉద్యోగ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఇక చివరిగా కుంభరాశి వారు. ఈ కుంభరాశి వారికి దశమ స్థానంలో రవి సంచారం వలన నిరుద్యోగులకే కాక ఉద్యోగులకు సైతం మంచి ఆఫర్లు అందే అవకాశం ఉంది. ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడుతుంది. వృత్తి వ్యాపారాల్లో నష్టాలు, ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు బయటపడడం జరుగుతుంది. ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్లడం జరుగుతుంది. ఉద్యోగంలో సహచరుడితో పెళ్లి సంబంధం కుదిరే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక ప్రేమ వ్యవహారాలు సుఖాంతమయ్యే సూచనలు కల్పిస్తున్నాయి. వ్యక్తిగత సమస్యలు కూడా తగ్గుముఖం పడుతున్నాయి. సో ఫ్రెండ్స్, విన్నారుగా మరి. ఇటువంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. ధన్యవాదాలు. గురుభ్యో నమః. ఈ నెల 17 నుంచి డిసెంబర్ 16 వరకు రవి వృశ్చిక రాశిలో సంచారం చేయడం జరుగుతుంది. అయితే ఈ రాశిలో రవి దాదాపు ఉచ్చబలంతో సంచరిస్తాడు. అందువల్ల కొన్ని రాశుల వారికి రవిరాజ యోగాలనిచ్చే అవకాశం ఉంది. మరి ఆ రాశులేంటో ఇప్పుడు చూద్దాం. నవంబర్ నెల 17 నుంచి డిసెంబర్ 15 వరకు రవి వృశ్చిక రాశిలో సంచారం చేయడం వలన రవి దాదాపు ఉచ్చబలంతో సంచరిస్తాడు. అందువల్ల కొన్ని రాశుల వారికి రవిరాజ యోగాలు వచ్చే అవకాశం ఉంది. వాటిలో వృషభం, కర్కటం, సింహం, వృశ్చికం, మకరం, కుంభరాశులు. వీరి జీవితాలలో అనేక సానుకూల వీరి జీవితాలలో అనేక సానుకూల మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. కొత్తగా అనేక ఆదాయ ఉద్యోగ అవకాశాలు కూడా కలిసి వస్తాయి. అందులో మొదటిది వృషభ రాశి. ఈ రాశికి అత్యంత శుభుడైన రవి సప్తమ కేంద్ర సంచారం వలన ఉన్నత స్థాయి కుటుంబంతో పెళ్లి సంబంధాలు కుదురుతాయి. ప్రభుత్వం నుంచి ఆశించిన గుర్తింపు లభిస్తుంది. భాగస్వామ్య వ్యాపారాల్లో విభేదాలు, వివాదాలు పరిష్కారం అయిపోతాయి. సొంత ఇంటి కల నెరవేరుతుందని కూడా నిపుణులు చెబుతూ ఉన్నారు. ఇక తండ్రి వైపు నుంచి ఆస్తి కలిసి వస్తుంది. కుటుంబంలో సుఖసంతులు వస్తాయి. ఉద్యోగులకు హోదాలు పెరుగుతాయి. అధికారుల ఆదరణ లభిస్తుంది. వ్యక్తిగత సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఇక తదుపరి కర్కట రాశి. ఈ రాశికి ధనాధిపతి అయిన రవి పంచమ స్థానంలో సంచారం వలన ధనపరంగా ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా విజయమవుతుంది. ఆదాయము ఇబ్బడి ముబ్బడిగా వృద్ధి చెందుతుంది. పిల్లలు ఘన విజయాలు సాధిస్తారు. సంతాన యోగానికి అవకాశం ఉంది. ఉద్యోగంలో ప్రతిభా పాఠకులకు గుర్తింపు లభిస్తుంది. ప్రభుత్వ మూలక ధనలాభ సూచనలున్నాయి. షేర్లు, సెక్యులేషన్లు, ఇతర ఆర్థిక లావాదేవీలు బాగా లభిస్తాయి. మాటకు బాగా విలువ పెరుగుతుంది. ఇక తదుపరి సింహరాశి. రాశ్యాధిపతి రవి చతుర్థ స్థానంలో సంచారం చేయడం వల్ల గృహ వాహన ప్రయత్నాలు తప్పకుండా సఫలమవుతాయి. వృత్తి ఉద్యోగాల్లోనే కాక సామాజికంగా కూడా హోదా స్థాయి పెరిగే అవకాశం ఉంది. ఆస్తి వివాదం పరిష్కారమై విలువైన ఆస్తి కలిసి వస్తుంది. ఆస్తిపాస్తుల విలువ కూడా బాగా పెరుగుతుంది. అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందే అవకాశం ఉంది. కుటుంబ జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. వృత్తి ఉద్యోగాలలో, వ్యాపారాలలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. తదుపరి వృశ్చిక రాశి. దశమాధిపతిగా ఈ రాశిలో రవి సంచారం వలన ఉద్యోగపరంగా కీలకమైన శుభ పరిణామాలు తప్పకుండా చోటు చేసుకుంటాయి. ఉద్యోగానికి సంబంధించి ఎటువంటి ప్రయత్నమైనా సఫలమవుతుంది. ఉద్యోగంలో స్థిరత్వానికి, పదోన్నతికి అవకాశం ఉంది. మరింత మంచి అవకాశంలోకి మారడానికి అవకాశం కలుగుతుంది. నిరుద్యోగులకు అనేక ఆఫర్లు అందుతున్నాయి. వృత్తి వ్యాపారాల్లో లాభాలు పెరిగి నష్టాల నుంచి బయటపడే అవకాశం ఉంది. పిత్రార్జితం లభించే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక తదుపరి మకర రాశి. ఈ రాశికి లాభస్థానంలో రవి సంచారం వలన ఉద్యోగంలో పదోన్నతికి అధికారుల ఆదరణ మరింత పెరగడానికి అవకాశం ఉంది. అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందుతుంది. అనారోగ్య సమస్య నుంచి దాదాపు పూర్తిగా ఉపశమనం లభిస్తుంది. ప్రభుత్వ పరంగా ఊహించిన లాభాలు కలుగుతాయి. తండ్రి ఆస్తుల నుండి ఆస్తిపాస్తులు లభిస్తాయి. వృత్తి వ్యాపారాల్లో సమస్యలు, ఆటంకాలు తొలగిపోతాయి. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. పెళ్లి, ఉద్యోగ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఇక చివరిగా కుంభరాశి వారు. ఈ కుంభరాశి వారికి దశమ స్థానంలో రవి సంచారం వలన నిరుద్యోగులకే కాక ఉద్యోగులకు సైతం మంచి ఆఫర్లు అందే అవకాశం ఉంది. ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడుతుంది. వృత్తి వ్యాపారాల్లో నష్టాలు, ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు బయటపడడం జరుగుతుంది. ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్లడం జరుగుతుంది. ఉద్యోగంలో సహచరుడితో పెళ్లి సంబంధం కుదిరే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక ప్రేమ వ్యవహారాలు సుఖాంతమయ్యే సూచనలు కల్పిస్తున్నాయి.
వ్యక్తిగత సమస్యలు కూడా తగ్గుముఖం పడుతున్నాయి. సో ఫ్రెండ్స్, విన్నారుగా మరి. ఇటువంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. ధన్యవాదాలు. గురుభ్యో నమః. ఈ నెల 17 నుంచి డిసెంబర్ 16 వరకు రవి వృశ్చిక రాశిలో సంచారం చేయడం జరుగుతుంది. అయితే ఈ రాశిలో రవి దాదాపు ఉచ్చబలంతో సంచరిస్తాడు. అందువల్ల కొన్ని రాశుల వారికి రవిరాజ యోగాలనిచ్చే అవకాశం ఉంది. మరి ఆ రాశులేంటో ఇప్పుడు చూద్దాం. నవంబర్ నెల 17 నుంచి డిసెంబర్ 17 వరకు రవి వృశ్చిక రాశిలో సంచారం చేయడం వలన రవి దాదాపు ఉచ్చబలంతో సంచరిస్తాడు. అందువల్ల కొన్ని రాశుల వారికి రవిరాజ యోగాలు వచ్చే అవకాశం ఉంది. వాటిలో వృషభం, కర్కటం, సింహం, వృశ్చికం, మకరం, కుంభరాశులు. వీరి జీవితాలలో అనేక సానుకూల మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. కొత్తగా అనేక ఆదాయ ఉద్యోగ అవకాశాలు కూడా కలిసి వస్తాయి. అందులో మొదటిది వృషభ రాశి. ఈ రాశికి అత్యంత శుభుడైన రవి సప్తమ కేంద్ర సంచారం వలన ఉన్నత స్థాయి కుటుంబంతో పెళ్లి సంబంధాలు కుదురుతాయి. ప్రభుత్వం నుంచి ఆశించిన గుర్తింపు లభిస్తుంది. భాగస్వామ్య వ్యాపారాల్లో విభేదాలు, వివాదాలు పరిష్కారం అయిపోతాయి. సొంత ఇంటి కల నెరవేరుతుందని కూడా నిపుణులు చెబుతూ ఉన్నారు. ఇక తండ్రి వైపు నుంచి ఆస్తి కలిసి వస్తుంది. కుటుంబంలో సుఖసంతులు వస్తాయి. ఉద్యోగులకు హోదాలు పెరుగుతాయి. అధికారుల ఆదరణ లభిస్తుంది. వ్యక్తిగత సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఇక తదుపరి కర్కట రాశి. ఈ రాశికి ధనాధిపతి అయిన రవి పంచమ స్థానంలో సంచారం వలన ధనపరంగా ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా విజయమవుతుంది. ఆదాయము ఇబ్బడి ముబ్బడిగా వృద్ధి చెందుతుంది. పిల్లలు ఘన విజయాలు సాధిస్తారు. సంతాన యోగానికి అవకాశం ఉంది. ఉద్యోగంలో ప్రతిభా పాఠకులకు గుర్తింపు లభిస్తుంది. ప్రభుత్వ మూలక ధనలాభ సూచనలున్నాయి. షేర్లు, సెక్యులేషన్లు, ఇతర ఆర్థిక లావాదేవీలు బాగా లభిస్తాయి. మాటకు బాగా విలువ పెరుగుతుంది. ఇక తదుపరి సింహరాశి. రాశ్యాధిపతి రవి చతుర్థ స్థానంలో సంచారం చేయడం వల్ల గృహ వాహన ప్రయత్నాలు తప్పకుండా సఫలమవుతాయి. వృత్తి ఉద్యోగాల్లోనే కాక సామాజికంగా కూడా హోదా స్థాయి పెరిగే అవకాశం ఉంది. ఆస్తి వివాదం పరిష్కారమై విలువైన ఆస్తి కలిసి వస్తుంది. ఆస్తిపాస్తుల విలువ కూడా బాగా పెరుగుతుంది. అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందే అవకాశం ఉంది. కుటుంబ జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. వృత్తి ఉద్యోగాలలో, వ్యాపారాలలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. తదుపరి వృశ్చిక రాశి. దశమాధిపతిగా ఈ రాశిలో రవి సంచారం వలన ఉద్యోగపరంగా కీలకమైన శుభ పరిణామాలు తప్పకుండా చోటు